దేవునికి స్తోత్రం. ఒక్క నిమిషం. బాధలో ఉన్నావా? వేదనలో ఉన్నావా? ఇరుకులో ఉన్నావా? ఇబ్బందులో ఉన్నావా? అనారోగ్య సమస్యలో ఉన్నావా? ఆర్థిక ఇబ్బందిలో ఉన్నావా? అంతా పోగొట్టుకున్నావా? బంధువులు దూరమయ్యారా? బంధించబడిన స్థితిలో ఉన్నావా? శోధించబడుతున్నావా? అవమానముతో, అవహేళనతో, నిందలతో సతమతమవుతున్నావా? దేవుని స్తుతించు. అదేంటి, ఇలాంటి పరిస్థితుల్లో దేవుని స్తుతించాలా అని అనుకుంటున్నావా? అవును, స్తుతించండి. ఖచ్చితముగా నీ స్థితి మార్చబడుతుంది. నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ ఇరుకు విశాలముగా చేయబడుతుంది. నీ ఆర్థిక ఇబ్బందులు, నీ అనారోగ్య సమస్యలు, చెరసాల పరిస్థితులు అన్నీ మార్చబడతాయి. యోబు భక్తుడు స్తుతించినట్లుగా స్తుతించు, రెండింతల ఆశీర్వాదం పొందుకుంటావు. పౌలు సీలలు స్తుతించినట్లుగా స్తుతించు, నీ చెరసాల సంకెళ్ళు అనే సమస్యలు అన్నీ కూడా బద్దలు చేయబడతాయి. హబక్కూకు భక్తుని వలె స్తుతించు, దావీదు మహారాజు వలె స్తుతించు. గొప్ప అద్భుతమైన ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో పొందుకుంటావు. ఒకవేళ అద్భుతము, ఆశ్చర్యము ఆలస్యం అయినప్పటికీ గొప్ప సంతోషము, సమాధానము, నెమ్మది, ధైర్యము నీ హృదయాన్ని ఏలుబడి చేస్తుంది. ఒక్కసారి స్తుతించి చూడండి. హృదయపూర్వకముగా దేవుని స్తుతించండి. నీ పరిస్థితి ఏదైనా సరే గొప్ప అద్భుత కార్యాన్ని, నీవు ఊహించని కార్యాన్ని దేవుని నీ జీవితంలో జరిగిస్తాడు. ఆమేన్.